Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, యూనికార్న్ BS6 అయినా షైన్ BS6 అయినా ఇలాంటి వెహికల్స్కి ఏమిటంటే సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఆయిల్ అనేది ఒక్కొక్క డ్రాప్ అనేది కారుతూ ఉంది. అది ఎక్కడి నుంచి కారుతుందో మనకైతే తెలియటం లేదు అనేసి చాలా కస్టమర్లు అయితే చెప్తున్నారు. ఇలాంటి ప్రాబ్లం వస్తే ఎలాగ రెడీ చేసుకోవాలి, ఏం పాయింట్ అది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాము. వీటికి BS6 వెహికల్స్కి న్యూట్రల్ స్విచ్ అనేసి వస్తుంది. న్యూట్రల్ స్విచ్ అంటే మనము గేరు వేస్తున్నప్పుడు న్యూట్రల్లో ఉందా గేర్లో ఉందా అనేసి ఇండికేట్ చేస్తారు చూడండి. ఆ న్యూట్రల్ స్విచ్ అక్కడ ఎన్ అనేసి చూపించడానికి ఇక్కడ న్యూట్రల్ స్విచ్కి ఓరింగ్ అనేసి వస్తుంది. ఆ ఓరింగ్ ఏమన్నా ఇంజిన్ హీట్ అయ్యి మెల్ట్ అయిపోయి అదేమన్నా ప్రాబ్లం అయినా, లేదంటే న్యూట్రల్ స్విచ్ ఏమన్నా డ్యామేజ్ అయిపోయి ఉంటే ఈ విధంగా ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అది ఇంజిన్కి ఎలాంటి సంబంధము లేదు. ఇక్కడ చైన్స్ పాకెట్ దగ్గర మనకి ఇంజన్కి ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, సైడ్ స్టాండ్ దగ్గర, తర్వాత కింద డ్రై బోల్ట్ కొంచెం పైన అది న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేసి వస్తుంది. తర్వాత న్యూట్రల్ స్విచ్ అనేది వస్తుంది. వీటి రెండిటిలో ఏది పోయినా కూడా మనకి ఆయిల్ అనేది ఈ విధంగా డ్రాప్ డ్రాప్గా పోతూ ఉంటుంది. ఇక్కడ కస్టమర్ ఏం చేస్తాడంటే బయట టెక్నీషియన్ దగ్గర చూపించారు. బయట టెక్నీషియన్ అయితే ఫుల్గా దానికైతే గమ్మేసి అదే తగిలిచ్చేస్తారు. ఈ విధంగా ఏమవుతుందంటే ఓరింగ్ అనేది మెల్ట్ అయిపోయి ఉంటుంది. ఆ ఓరింగ్ అన్నా చేంజ్ చేసుకోవాలి, లేదంటే ఇది ఆ ఓరింగ్ మాత్రం పోయింది. బట్ ఏమి అంటే దీనికి ఫుల్ గమ్ అనేది అతికిచ్చేసేసాడు బయట టెక్నీషియన్. దానికోసం అయితే గమ్ము ఈ విధంగా అయితే వేయకూడదు. గమ్ము వేయటం వల్ల న్యూట్రల్ స్విచ్ కానీ ఓరింగ్ కానీ, ఓరింగు న్యూట్రల్ స్విచ్ ఇప్పుడైతే చేంజ్ చేస్తున్నాము. ఈ విధంగా మీ వెహికల్ సైడ్ స్టాండ్ వేసినప్పుడు డ్రాపులు డ్రాప్గా ఆయిల్ ఏమన్నా కారుతూ ఉంటే ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుంది. దీన్ని చూడండి, ఫుల్ అసెంబుల్ న్యూట్రల్ స్విచ్ వస్తుంది, ఓరింగ్ కూడా దాంట్లోనే వస్తుంది. ఇప్పుడైతే కొత్తది అయితే చేంజ్ చేస్తున్నాము. సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఈ విధంగా మీకు డ్రాపులు డ్రాపులుగా ఆయిల్ అనేది కారుతూ ఉంటే ఒకసారి అయితే న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేసి చూడండి. ఈ ఓరింగ్ ఇంజిన్ ఓవర్ హీట్ అయినప్పుడు అదేమన్నా డ్యామేజ్ అయినప్పుడు మాత్రమే ఆయిల్ అనేది లీక్ అవుతుంది. ఆ ఓరింగ్ కాస్ట్ కూడా మీకైతే 8-10 రూపాయల లోపలే ఉంటుంది ఆ ఓరింగ్ కాస్ట్. ఇంకా స్విచ్ విషయానికి వస్తే స్విచ్ అయితే 100 రూపీస్ లోపే ఉంటుంది మీరు ఎక్కడ చేంజ్ చేసుకున్నా. అందుకోసమే మీరు ప్రాబ్లము ఏమి వెహికల్కి ఏమైనా ప్రాబ్లం అయిందా లేదా ఇంజన్ ఏమైనా డ్యామేజ్ అయిందా అలా అనుకునే అవకాశం అయితే లేదు. ప్రాబ్లం అయితే ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగే మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడైతే neutral switch O-ring, neutral switch assemble కొత్తదైతే వేస్తున్నాము. అది ఏమి దానివల్ల మనకి ఏం యూజ్ అంటే మన వెహికల్ గేర్లో ఉందా లేదా న్యూట్రల్లో ఉందా అని చూపించడానికి అక్కడ న్యూట్రల్ స్విచ్ అనేది ఇస్తారు. మనం గేర్స్ డౌన్ చేసినప్పుడు అదంతా అది ఇండికేట్ చేయడానికి అక్కడ న్యూట్రల్ స్విచ్ అనేది వస్తుంది.
ఆ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అనేది ఎప్పుడైతే ఇంజిన్ హీట్ అయ్యి అదేమన్నా మెల్ట్ అయిపోయి లేదా డ్యామేజ్ అన్న ఏమన్నా అయిపోయి ఉంటే ఈ విధంగా మీ వెహికల్ సైడ్ స్టాండ్ వేసి పెట్టినప్పుడు డ్రాపులు డ్రాపులుగా ఆయిల్ లీక్ అవుతూ ఉంటే ఇది ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి, ప్రాబ్లం అనేది రెక్టిఫై అయిపోతుంది. ఇప్పుడైతే కొత్తది వేసాము, ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. తర్వాత డ్రైవ్ చేసుకొని చూసాము. చూడండి బయట టెక్నీషియను ఏం చేశాడో. న్యూట్రల్ స్విచ్ ఓరింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇది న్యూట్రల్ స్విచ్, బయట టెక్నీషియన్ ఆయిల్ కారుతుంది అనేసి ఇస్తే ఈ విధంగా ఫుల్ గమ్ అనేసి అన్నారు. చూస్తున్నారా? ఈ విధంగా గమ్మేసడం వల్ల అది ఏమిటి న్యూట్రల్ స్విచ్ ఎప్పుడైతే చేంజ్ చేస్తున్నాము. మామూలుగా అయితే ఓరింగ్స్ అయితే చాలా పోతాయి ఓవర్ హీట్. ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఇంజన్లు హీట్ అవుతూ ఉంటాయి, తర్వాత గాలి కూడా హీట్ ఉంటుంది. అందుకోసం అయితే ఈ ఓరింగ్లు హెడ్ క్యాప్ ఓరింగ్లు, తర్వాత న్యూట్రల్ స్విచ్ ఓరింగ్లు ఇవంతా మెల్ట్ అవుతుంటాయి. ఇంజిన్ హీటే, తర్వాత బయట గాలి హీటే, ఎండలు ఎక్కువ, అందువల్ల ఈ న్యూట్రల్ స్విచ్ ఓరింగ్స్ కానీ మెల్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో మీ వెహికల్స్ BS6 vehicle అంటే సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఇంజిన్ ఆయిల్ కారుతూ ఉంటే ఈ విధంగా వీటిని చేంజ్ చేసుకుంటే ప్రాబ్లం అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం.